హలో అండి, నమస్తే. Welcome to super tasty food. ఈరోజు వీడియోలో అసలు ragi Java ఎలా చేయాలి, ఎలా తాగితే మంచిదో, ముఖ్యంగా వెయిట్ లాస్కి ఎలా తాగాలి, అలాగే వెయిట్ గెయిన్కి ఎలా తాగాలి, ఎలా తాగితే మంచిదో, అలాగే సిక్స్ మంత్స్ బేబీస్కి రాగులతో ఎలా చేసి పెడితే మంచిది, మొత్తం ఈ వీడియోలో చూద్దాం. ముందుగా వెయిట్ లాస్ అండ్ వెయిట్ గెయిన్కి చూద్దాం. రెండింటిని కాసేటప్పుడు ఒకేలా కాచుకోవాలి, అందులో కలిపే ఇంగ్రీడియంట్స్ మాత్రమే చేంజ్ అవుతాయి. ఎలానో చూద్దాం. ముందుగా ఒక గిన్నె తీసుకొని ఇక్కడ నేను రెండు గ్లాసుల జావకి రెడీ చేస్తున్నాను. ఇలా త్రీ స్పూన్స్ రాగి పిండి తీసుకొని కొంచెం వాటర్ వేసి ఇలా గడ్డలు కట్టకుండా కలిపి ఈ పిండిని ఒక వన్ అవర్ అలా నానబెట్టుకోవాలి. ఇలా పిండిని నానబెడితేనే మనం తాగే జావకి ఫలితం ఉంటుంది. ఏదో కాచుకున్నామా తాగాము అన్నట్టు త్రాగకూడదు. స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకొని అందులో రెండు గ్లాసుల వాటర్ పోసుకోవాలి. చూసారుగా, ఇంత గ్లాస్తో రెండు గ్లాసుల వాటర్ పోస్తున్నాను. ఇప్పుడు వాటర్ బాగా మరిగాక ముందుగా కలిపి ఉంచుకున్న రాగి పిండి మిశ్రమాన్ని ఒకసారి ఇలా బాగా కలిపి మరుగుతున్న వాటర్ని ఇలా కలుపుకుంటూ ఈ పిండి పోసి కలుపుకోవాలి. దాదాపు పది నిమిషాలు ఇలాగే ఉడకనివ్వాలి. ఒకసారి పొంగు రాగానే దించేయకూడదు. చూసారుగా, ఇలా తుకతుక ఉడికే వరకు ఉంచుకోవాలి. ఉంచుకొని ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి నైట్ అంతా ఇలాగే వదిలేయాలి. మార్నింగ్ ఇలా కొంచెం గట్టిపడి పర్ఫెక్ట్గా రెడీ అయిపోయి ఉంటుంది. చూసారుగా, ఒకసారి ఇలా బాగా కలిపేసుకొని వెయిట్ గెయిన్కి వెయిట్ లాస్కి చూపిస్తున్నాను కాబట్టి ఇక్కడ నేను రెండు గిన్నెలు తీసుకొని రెండింటిలో రెండు రెండు గంటల చొప్పున వేస్తున్నాను. ముందుగా వెయిట్ లాస్ గురించి చూద్దాం. మరో గిన్నెలోని మూడు త్రీ స్పూన్స్ పెరుగు వేసుకొని కొన్ని వాటర్ పోసి ఇలా కలుపుకొని కొంచెం సాల్ట్ వేసుకొని ఈ రాగి జావలో పోసుకోవాలి. ఇలా బాగా కలుపుకోవాలి. చూసారుగా, ఇలా వస్తుంది ఈ కన్సిస్టెన్సీలో. ఇప్పుడు ఒక గ్లాస్ తీసుకొని ఈ రాగి జావని దాంట్లో వేసేసుకుందాం. ఇందులోనే కొంచెం కరివేపాకు, కొంచెం కొత్తిమీర, ఒక హాఫ్ స్పూన్ శొంఠి, కారంగా బాగుంటుంది, ఒక హాఫ్ స్పూన్ జీలకర్ర పొడి వేసి కలిపి తాగితే super tasty and weight weight లాస్కి the best. మనం వేసిన ఈ ఇంగ్రీడియంట్స్ మజ్జిగ, శొంఠి, జీలకర్ర పొట్టలోని గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్ని పోగొట్టి ఒంటిలోని కొలెస్ట్రాల్ను తగ్గి తగ్గించడంలో సహాయపడుతుంది. ఇప్పుడు వెయిట్ గెయిన్కి రాగి డ్రింక్ ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. ఇందాక తీసిపెట్టిన రాగి జావ తీసుకొని ఇందులో కాచి చల్లార్చిన పాలను కలుపుతున్నాను. కొంచెం హనీ వేసుకొని బాగా కలుపుకొని తాగేసేయాలి. ఇమ్యూనిటీ బూస్టింగ్కి ఈ పాలు చాలా ఉపయోగపడుతుంది. బాడీకి కావాల్సిన డి విటమిన్ డైరెక్ట్గా అందుతుంది. ఎముకల పుష్టికి కాల్షియం రిచ్గా ఉండే ఈ రాగి జావలో పాలు పోసుకొని తాగడం వల్ల బలహీనత పోయి పుష్టిగా తయారవుతారు. ఇప్పుడు చిన్నపిల్లలకి ఎలా తాపించాలి అంటే సిక్స్ మంత్స్ నుంచి పెట్టొచ్చు. దాన్ని ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. ఒక కప్పు రాగులు తీసుకొని రెండుసార్లు కడిగేసి నైట్ మొత్తం బాగా నానబెట్టుకోవాలి. ఇలా బాగా నానాక మిక్సీ జార్లో వేసి కప్పు వాటర్ పోసుకొని బాగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు గ్రైండ్ చేసిన ఈ రాగులని వడపోసుకోవాలి.
ఇప్పుడు చూడండి, ఇలా వచ్చిన ఈ పాలను ఈ పాలలో మరో కప్పు వాటర్ పోసి స్టవ్ మీద పెట్టి ఇలా కలుపుకుంటూ బాగా ఉడకనివ్వాలి. పది నిమిషాలు బాగా ఉడికాక స్టవ్ ఆఫ్ చేసి బాగా చల్లారనివ్వాలి. ఇప్పుడు చూడండి, చల్లారాక బాగా చిక్కగా కొంచెం గట్టిపడి ఉంటుంది. మరో గిన్నెలో తీసుకొని ఇందులో టేస్ట్కి తగినంత తేనె వేసుకొని వేసుకొని ఇలా స్పూన్తో పెట్టచ్చు. చూడండి, ఇలా స్పూన్తో అయినా పెట్టచ్చు. తినలేని పిల్లలు ఇలా బాటిల్ పోసుకొని ఈ నిప్పల్కి కొంచెం పెద్ద హోల్ వేసి పిల్లలకి హాయిగా తాపించవచ్చు. చాలా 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 మంచిది. తప్పకుండా అలవాటు చేయండి. నచ్చితే సబ్స్క్రైబ్.